హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ healthy rasam ని చూపిస్తున్నానండి. మేము రోజు ఇంట్లో చేసుకునే ఈ rasam చాలా కమ్మగా ఉంటుంది, అలాగే సింపుల్గా అయిపోతుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, చాలా బాగుంటుంది. ఎన్ని కూరలతో తిన్నా రసంతో ఒక్క ముద్దైనా తినాలనిపిస్తుంది ఎవరికైనా. అలాంటప్పుడు సింపుల్గా అప్పటికప్పుడు చేసుకునే రసము. అలాగే దీన్ని వేడివేడి అన్నంతోనే కాదండి, గ్లాస్లో పోసుకొని తాగేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. నేను ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. మీరు పులుపును బట్టి, మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి చింతపండుని తీసుకొని దాన్ని ఇప్పుడు రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక దాంట్లో మళ్ళీ నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. మీరు అప్పటికప్పుడు చేసుకోవాలంటే వేడి నీళ్ళైనా పోసుకోవచ్చు. నేను ఇక్కడ పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్నాను. అది నానేలోపు దానికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం మిక్సర్ జార్ తీసుకొని ఒక టీ స్పూన్ ధనియాలు, కొన్ని మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే మిరియాలు ఒక పది వరకు వేసుకోండి. ఇప్పుడు చలికాలం కదా, చలికాలంలో మిరియాలు అనేది చాలా మంచిది కాబట్టి హెల్త్కి వేసుకోండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక పది వరకు పొట్టు తీయకుండానే వేసుకోండి. ఇక్కడ నేను ఒక మూడు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఇది మీకు పూర్తిగా ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు, కరివేపాకు మాత్రం తప్పకుండా వేసుకొని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు మీడియం సైజ్ టమాటాలను ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే చింతపండులో నానబెట్టేసి రసంనైనా తీసుకోవచ్చు, కానీ ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ చేయకండి, జస్ట్ ఒకసారి పల్సిస్తే సరిపోతుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి మసాలాని. నెక్స్ట్ చింతపండు నుంచి చింతపండు గుజ్జును తీసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకొని మొత్తం చింతపండులోంచి గుజ్జు తీసేసి చింతపండు పిప్పిని మాత్రం ఈ విధంగా తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. మనము దీని రసాన్ని బట్టి, పులుపునేసిని బట్టి వాటర్ యాడ్ చేసుకోవడమే ఉంటుంది. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. అలాగే ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం చిటపటం అన్నాక ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని పొడుగా వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటం అనాలి. ఇవి కూడా పచ్చిమిర్చి కూడా కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఉంటే మాత్రం తప్పకుండా వేసుకోండి. ఇలాంటి rasam రెసిపీస్లో ఇంగువ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, మసాలా అంతా చేతితో తీసి దీంట్లోకి వేసేసుకొని ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుకుంటే ఆయిల్ని మసాలా అంతా బాగా అబ్జర్వ్ చేసుకొని తర్వాత రిలీజ్ చేస్తుంది. ఒక నిమిషం తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకొని నెక్స్ట్ మనం ఆల్రెడీ చింతపండు రసం తీసుకున్నాం కదా, అది ఇలా నేను చేయితోనే వడగట్టుకుంటున్నానండి. మీరు కావాలంటే స్ట్రెయినర్తో అయినా చేసుకోవచ్చు.
ఇలా వేసుకున్నాక మనకు మిక్సర్ జార్లో మసాలా పట్టింది ఉంది కదా, దాంట్లో కూడా కొంచెం వాటర్ వేసుకొని ఇలా పోసేసుకోవాలి. పోసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని మీరు ఇక్కడ కొంచెం టేస్ట్ చూడండి. పుల్లగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. నేనేం వాటర్ వేయట్లేదు. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని అలాగే కొద్దిగా కొత్తిమీర ఇలా కాడలతో సహా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఈ చారుని బాగా మరగనివ్వాలి. మరిగే వరకు మూత పెట్టకుండానే చూసుకుంటూ ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి మరుగుతుంది కదా, ఇలా కలుపుతూ ఉండాలి. ఇది మరుగుతుంటేనే ఇల్లంతా మంచి గుమగుమలాడిపోతుంది వాసనతో, చాలా బాగుంటుంది మసాలాతో ఇలా ప్రిపేర్ చేస్తే. మనం తాలింపులో వేసినప్పుడే ఇల్లంతా గుమాయిస్తుంది. కాబట్టి ఒకసారి టేస్టీ అయిన ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఇలా ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మరిగించుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదండి, మూడు నిమిషాల కంటే ఎక్కువ మరిగించని అవసరం లేదు. ఇప్పుడు మూడు నిమిషాల పాటు మరిగింది కదా, ఒకసారి అంతా కలిపేసుకొని మనకు rasam అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ గిన్నెను కిందకు దించేసుకోవాలి. దించుకున్నాక వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది. చూస్తేనే మీకు తెలిసిపోతుంది కదా ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉందో. వేడివేడి అన్నంతో తిన్నా అద్భుతంగా ఉంటుంది. సింపుల్గా అయిపోయింది కాబట్టి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.